హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి ఈజీ మెథడ్లో బ్లౌజ్ కటింగ్ అనేది చూపిస్తున్నానండి. చాలా ఈజీగా ఉంటుంది. మీరు కూడా వీడియో చూస్తూ ఒకసారి బ్లౌజ్ కటింగ్ కట్ చేయడానికి ట్రై చేయండి, తప్పకుండా మీకు అర్థమవుతుంది అన్నట్టు. చూసిన తర్వాత కట్ చేయడం వేరు, చూస్తూ కట్ చేయడం వేరండి. సరేనండి. ఎప్పుడు కూడా మీరు బిగినర్స్ కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే ఫస్ట్గా మనము ఇలా పేపర్ పైనే కట్ చేయండి. మీకోసం ఇలా వెతికి వెతికి ప్లెయిన్గా ఉండే పేపర్ల మీద ఈజీగా అర్థమవుతుందని చెప్పేసి ఇలా పేపర్స్ ఉన్నప్పుడు చాలా క్లారిటీగా వీడియో అనేది చెప్తానండి. అర్థం చేసుకొని వీడియో స్కిప్ చేయకుండా చూడండి. చూడండి, ఇప్పుడు వచ్చేసి మనం ఎప్పుడు కూడా ఆది బ్లౌజ్ కరెక్ట్ కొలతలు ఉన్న తీసుకోవాలి. అలాగే ఎప్పుడు కూడా మనకు ఇక్కడ క్లోజ్గా ఉండే సైడ్ వేసుకోవాలి. ఇది చూడండి, మొత్తం కూడా క్లోజ్ ఉంది. ఫస్ట్ మనం బ్యాక్ పార్ట్ కట్ చేస్తాం కాబట్టి ఈ క్లోజ్ అనేది మన సైడ్ వేసుకోవాలి. మనం ఎక్కడ సైడ్ కూర్చున్నా ఇది మన సైడ్ ఉండాలి. ఈ ఓపెన్స్ ఎప్పుడు కూడా ఆపోజిట్లో ఉండాలి. ఈ కోరాస్ రెండు కూడా ఆపోజిట్లో ఉండాలి. పేపర్ కట్ చేసినా క్లాత్ మీద కట్ చేసినా ఇట్లనే తీసుకోవాలన్నట్టు. ఇప్పుడు చూడండి, కొన్ని కొన్ని క్లాతులకు కింద సైడ్ హెచ్చు తగ్గులు అనేది ఉంటుంది కాబట్టి ఇది కటింగ్లోకి ఇట్లా నేను రాంగ్ మార్క్ పెట్టిన చూడండి, కట్ చేసుకోవాలి. కుట్టులోకి హాఫ్ ఇంచు తీసుకోవాలి. హాఫ్ ఇంచు కాకుండా పాదమందం తీసుకుంటే కరెక్ట్గా ఉంటుంది అన్నట్టు. కొత్తగా నేర్చుకునే వాళ్ళు కుట్టు అటు ఇటుగా వేస్తారు కాబట్టి హాఫ్ ఇంచ్ అని చెప్పాను. జస్ట్ ఇది మనకు పాదమందం మాత్రమే ఉంది. కుట్టు మీద కొంచెం ఐడియా ఉండే వాళ్ళైతే పాదమందం వేసుకోండి. ఇలా వేసుకున్నాక తర్వాత ఆది బ్లౌజ్ అనేది ఎప్పుడు కూడా మనం పొడవు అనేది తీసుకోవాలి. ఫస్ట్ తీసుకోవాల్సింది మనము ఆది బ్లౌజ్ పొడవు. ఇక్కడ కింద సైడ్ డాట్ అనేది ఉంది కదా, ఇక్కడ కింద సైడ్ పైన సైడ్ ఏమో షోల్డర్ ఉంది కదా, ఈ షోల్డర్స్ ఈ డాట్స్ కరెక్ట్గా పట్టేసి ఇలా పెట్టేసేయండి. మరి లాగి పట్టాల్సిన అవసరం లేదండి, మామూలుగా తీసుకుంటే సరిపోతుంది కొలత అనేది ఇలా. ఎందుకంటే వాడిన బ్లౌజులు ఉంటాయి కదా. అయితే దీనికి కొంచెం నేను పొడవు అనేది తక్కువ తక్కువ ఇస్తున్నాను అన్నట్టు, తక్కువ వేస్తున్నా. ఓకేనా అండి. అయితే మనకి ఇప్పుడు ఇది ఎంత ఉందో చూద్దాం ఒకసారి. పొడవు అనేది తగ్గిస్తున్నాను అంతే. అంటే మనకు దగ్గర దగ్గరగా ఇది పదమూడున్నర మీద ఇంకా రెండు పాయింట్లు అంటే పావుదక్క పద్నాలుగు ఉంది. ఇది పావుదక్క పద్నాలుగు కాస్త మనము ఒక వన్ ఇంచు తగ్గించి పదమూడు ఇంచులు పెట్టుకుంటున్నాం అన్నట్టు. ఓకేనా అండి. ఇక్కడ పదమూడు ఇంచులు పెట్టుకుంటున్నా. ఫస్ట్ కుట్టు దగ్గర ఒక మార్కింగ్ మీరు ఇట్లా పట్టుకుంటే మీకు ఇప్పుడు మళ్ళీ నేను ఆది బ్లౌజ్తో చూపిస్తాను. జస్ట్ పొడవు మాత్రమే తగ్గించాను అన్నట్టు. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కదండి. ఇక్కడ ఫస్ట్ కుట్టు దగ్గర ఒక మార్కింగ్, ఎక్స్ట్రా కోసం పైకి మార్కింగ్ కంపల్సరీగా చేయాలి. మిగతాదంతా ఇప్పుడు సేమ్ ఉంటుంది చూడండి. ఇలా ఇలా మార్కింగ్ కంపల్సరీగా వేసేసుకోండి.
ఇలా వేసుకున్నాక ఇప్పుడు వచ్చేసి మనము చుట్టుకొలత తీసుకుందాము. చుట్టుకొలత కోసం మనం కరెక్ట్గా ఇలా పట్టేసుకోండి. సైడ్ జెంటింగ్స్ రెండు కూడా ఇలా కరెక్ట్గా పట్టేసుకున్నాక తర్వాత మనం ఇది ఎక్కడ సైడ్ తీసుకోవాలంటే ఇక్కడ కింద సైడ్ తీసుకోవాలి. ఇది వచ్చేసి మన కొలత ఇక్కడ నుంచి ఇక్కడ ఫస్ట్ కుట్టు దగ్గర ఒక మార్కింగు, ఇక్కడ డాట్స్ కోసం వన్ ఇంచ్ ఒక మార్కింగు, సైడ్ జెంటింగ్స్ దగ్గర ఎంత ఉంటే అంతైనా పెట్టుకోవచ్చు. మీకు సైడ్ జెంటింగ్స్ దగ్గర క్లాత్ తక్కువ ఉందనుకుంటే ఇంకొక హాఫ్ ఇంచ్ ఇక్కడ పెంచి కూడా తీసుకోవచ్చు అన్నట్టు. ఓకేనండి. ఇక్కడ మనకు ఈ మూడు కొలతలు అయితే అయిపోయాయి. అలాగే బ్యాక్ నెక్ నెక్ వచ్చేసి మనం ఇక్కడ నుంచి ఇక్కడ ఇలా కరెక్ట్గా పెట్టేసుకొని ఫస్ట్ కుట్టు దగ్గర ఎక్స్ట్రా కోసం పైకి. ఓకేనండి. ఇప్పుడు వచ్చేసి మనము చంక డౌన్ అనేది కొలతతో తీసుకుందాం. ఎందుకంటే ఇది హైట్ అనేది మెజర్మెంట్ తగ్గించాం కదా, కాబట్టి మనం కొలతతో ఐదున్నర వచ్చేటట్టు చూసుకుందాం అన్నట్టు. ఓకేనా. ఇప్పుడు వచ్చేసి నెక్ షోల్డర్ ఎంత ఉందో చూద్దాం. నెక్ షోల్డర్ ఎంత ఉందో చూద్దాము. ఇక్కడ షోల్డర్ వచ్చేసి మనకు రెండున్నర ఉంది. అయితే టోటల్గా ఇప్పుడు మనము ఫైవ్ ఇంచెస్ తీసుకుందాం. ఇంత ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఫైవ్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకోండి. ఫస్ట్ ఇక్కడ ఫైవ్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకుంటే ఓకేనా. ఇందులో ఇప్పుడు మనం ఫైవ్ ఇంచెస్లో మనం డివైడ్ చేసుకోవాలి. షోల్డర్ ఎంత వచ్చింది మనకు రెండున్నర వచ్చింది కదా. రెండున్నరకి ఇంకొక రెండు పాయింట్లు ఎక్కువ కలిపి పావుదక మూడు ఇంచులకి కుట్టు కోసం కూడా కలుపుకొని పెట్టుకోవాలన్నట్టు. పావుదక మూడు ఇంచులకు పెట్టుకున్నాం. మళ్ళీ ఇప్పుడు మనకు షో నెక్ ఎంత వచ్చింది, రెండు పావు వచ్చింది ఇక్కడ. ఓకేనండి. మళ్ళీ ఇక్కడ ఎంత తీసుకోవాలంటే రెండున్నర తీసుకోవాలి. ఎందుకోసం కింద సైడ్ రెండున్నర తీసుకోవాలి అని అంటే మనకు నెక్ అనేది డీప్ కరెక్ట్గా రావడం కోసం అని చెప్పేసి ఇలా తీసుకోవాలి. ఇప్పుడు మనము చంక డౌన్ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ పెడదాం ఇక్కడ. ఓకేనండి. ఈ ఫైవ్ అండ్ హాఫ్ దీనికి స్ట్రేట్గా తీసుకొని పెట్టుకోవాలి ఇక్కడ ఇలా. ఎక్స్ట్రా కోసం పావు ఇంచు పైకి. ఓకేనండి. అలాగే ఇప్పుడు వచ్చేసి ఇలా వేసేసుకోండి మొత్తం కూడా మీరు ఇక్కడ నుంచి ఇలా. ఓకేనండి. ఇక్కడ చంక డౌన్ వచ్చేసి మనము వన్ ఇంచు తీసుకోవాలి. వన్ ఇంచ్ అంటే ఇంత. ఇక్కడ నుంచి ఇలా కలిపేస్తూ రండి ఇలా.
ఇక్కడనేమో హాఫ్ ఇంచు, ఇక్కడనేమో వన్ ఇంచు రాసి పెట్టుకోండి, ఇక్కడనేమో హాఫ్ ఇంచు. హాఫ్ ఇంచ్ ఎలా తెలియాలి అని అంటే మనకు ఆటోమేటిక్గా తక్కువగా తీసుకుంటాం అన్నట్టు ఇట్లా లోత్ అనేది. ఓకేనండి. ఇలా కొంచెం ఇటుగా వస్తే కూడా ఏం ప్రాబ్లం లేదండి. నెక్ డీప్ అనేది కరెక్ట్గా వచ్చేటట్టు చూసుకోవాలి. ఇలా ఇక్కడ హాఫ్ ఇంచు, ఇక్కడనేమో ఉక్స్ పట్టి టూ ఇంచెస్, కాజా పట్టి ఏమో త్రీ ఇంచెస్. నెక్ షోల్డర్ కలిపితే మనం ఇక్కడ ఫైవ్ ఇంచెస్ తీసుకున్నాం కదా, ఉక్స్ పట్టి కాజా పట్టి మనకి ఈజీగా ఇందులోనే వెళ్తుంది అన్నట్టు. అలాగే మనకి ఇక్కడ షోల్డర్కి నెక్కి కరెక్ట్గా మిడిల్లో చూసుకోండి. ఇలా మిడిల్లో చూసుకొని డాట్స్, బ్యాక్ సైడ్ డాట్స్ అనేవి పెట్టుకుంటాం కదా, ఇలా పొడవు వచ్చేసి త్రీ అండ్ హాఫ్ పెట్టుకోవచ్చు, త్రీ ఇంచెస్ కూడా పెట్టేసుకోవచ్చు. ఇవి వచ్చేసి మనకు డాట్స్ షోల్డర్కి మిడిల్లో ఉండేటట్టు చూసుకోవాలి ఎప్పుడు కూడా. అలాగే ఇక్కడ మనము దీనికి స్ట్రేట్గా చూడండి, ఇలా చంక డౌన్, ఇక్కడనేమో సైడ్ జాయింటింగ్స్ దగ్గర. ఓకేనండి. ఇలా పెట్టేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి మనము కటింగ్ అనేది కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను కింద సైడు హెచ్చు తగ్గుల కోసం అని చెప్పాను, ఆల్రెడీ కటింగ్ చేసుకోవాలి అని కూడా చెప్పాను కదండి. ఇది మీరు కట్ చేసేసేయాలి ఇలా. ఓకేనండి, అలానే ఉంచకూడదు. ఇక్కడనేమో మనకు షేప్ పట్టీలు వస్తాయి అన్నట్టు. ఓకే, అలాగే వీడియో చూస్తున్న వాళ్ళు ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం. ఈ వీడియో ఎవరికైనా యూస్ అయితే తప్పకుండా షేర్ చేయండి. ఈజీ మెథడ్లో అర్థం అవ్వడానికి అయితే ట్రై చేస్తున్నాను నేను. మీకు ఇంకేమైనా నెక్ డిజైన్స్ కావాలి అంటే కూడా కామెంట్ చేయండి. ఆల్రెడీ మన ఛానల్లో స్టార్ నెక్ గల్లా, బోట్ నెక్ గల్లా, అలాగే ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ కటింగ్స్ ఇవన్నీ కూడా పేపర్ కటింగ్ మీదనే ఉన్నాయి. ఎందుకంటే మీకు పేపర్ మీద అయితే ఈజీగా అర్థమవుతుంది. క్లాత్ మీద కట్ చేశారనుకోండి క్లాత్స్ అనేటివి పాడైపోతూ ఉంటాయి కదా, అందుకోసం అని చెప్పేసి మన ఛానల్లో ఎక్కువగా పేపర్ కటింగ్స్ అయితే ఉంటాయి అన్నట్టు. ఇలా నెమ్మదిగా కట్ చేయండి. లైవ్ వచ్చేసి టూ థర్టీ నుంచి త్రీ మధ్యలో ఉంటుంది. హాఫ్ అన్ అవర్ లైవ్ అయితే ఉంటుందండి, ఎక్కువసేపు ఏమీ ఉండదు. అలాగే ఇక్కడ వచ్చేసి మీకు బ్యాక్ సైడ్ లేసినట్టుగా వస్తుంది అనుకునే వాళ్ళు ఏం చేయాలి అని అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ మనం డాట్స్ కోసం పెట్టుకున్నాక తర్వాతనే, డాట్స్ కోసం పెట్టిన తర్వాత ఇక్కడ నుంచి ఇలా మార్కింగ్ చేసుకోండి. కొంచెం మార్కింగ్ చేస్తే ఏంటంటే కరెక్ట్గా వస్తుంది అన్నట్టు కటింగ్ అనేది. ఫస్ట్ ఇలా లేసినట్టుగా రాకుండా ఉంటుంది అన్నట్టు ఇక్కడ నుంచి. ఓకేనండి, దీనికి ఏం టచ్ చేయకూడదు. ఇక్కడ మనం డాట్స్ పెట్టుకున్న తర్వాత జస్ట్ కొంచెం గ్యాప్ ఇచ్చి ఇలా క్రాస్గా మార్కింగ్ చేసి కటింగ్ అనేది చేసుకోవాలి. సెకండ్ వచ్చేసి మనకు ఫ్రంట్ పార్ట్ కటింగ్. అలాగే క్లాసెస్ వైజ్గా నేను స్టార్ట్ చేస్తున్నానని చెప్పాను కదండి. మీకు కొన్ని కొన్ని ఆది బ్లౌజ్తో ఉన్నాయి, టేప్ కొలతలతో ఉన్నాయి, రకరకాలుగా మీకు అర్థమయ్యే విధంగా అయితే ఉన్నాయి. కామెంట్స్ కూడా మంచి కామెంట్స్ పెడుతున్నారు, అక్క మేము కట్ చేస్తున్నాము, అలాగే స్టిచ్చింగ్ కూడా చేస్తున్నాం మా బ్లౌజులు మేము అని చెప్పేసి. స్టిచ్చింగ్ వీడియోస్ కూడా మీకు తర త్వరలో లైనింగ్ బ్లౌజులు అలాగే ప్లెయిన్ బ్లౌజులు స్టిచ్చింగ్ కూడా వస్తుంది. రేపటి వీడియోలో రేపు లెవెన్కి ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయితే వస్తుంది. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎవరికి తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching అండి.